Hello అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? చాలా రోజులు అయిపోయింది. నేను దాదాపుగా రెండు సోమవారాలు, రెండు శుక్రవారాలు ఈ కార్తీక మాసంలో మాత్రమే పోస్ట్ చేశాను.
ఈరోజు సండేలే.
కనుమవి ఇంక మీకు తెలియంది కాదు, ఆడవాళ్ళంటే ఇంకా నెల నెల ఏదో ఒక ఆటంకం ఉంటుంది కదా! ఇంక దాని నిమిత్తం అయితే మిగతా రెండు వారాలు కూడా చేయలేకపోయామన్నమాట. ఇంకొచ్చేసి మా అత్తయ్య గారు కూడా ఊరు వెళ్ళారు. మా ఊర్లో కనకదుర్గం జాతర అనమాట. దగ్గర దగ్గర ఐదు రోజులు అయితే కంప్లీట్గా చేస్తారు. చాలా బాగుంటుంది. నేను ఈ విషయం షార్ట్ వీడియోలో కూడా మీకు చెప్పాను. వాళ్ళు అక్కడ పనులన్నీ చూసుకుని వచ్చేటప్పటికి ఒక త్రీ ఫోర్ డేస్ అయితే పట్టేసింది అనమాట. వచ్చిన తర్వాత ఒక త్రీ ఫోర్ డేస్ పట్టింది పూజ అది చేయడానికి. ఇంక ఇది లాస్ట్ వారం కదా, మొన్న మూడు రోజుల నుంచి అయితే డైలీ కూడా పూజ అది చేస్తున్నారు. నిన్న ఇవాళ ఇక్కడ పూజ అయితే చేశారనమాట. ఇంక మొన్న అయితే వచ్చారు కానీ ఇంక టైర్డ్ అయిపోయి నైట్ తొందరగా లేవలేకపోయారు. సిక్స్ అది దాటేసింది. నేను లాస్ట్లో ఆ వీడియో యాడ్ చేస్తాను చూడండి. మా అత్తయ్య గారు చేసిన అన్ని ఈ రోజుల్లో కల్లా ఆ రోజైతే చాలా తెల్లారిపోయింది. ఇంకా ఆకాశం అంతా తెల్లగా వచ్చేసింది అనమాట. అది నేను లాస్ట్లో చూపిస్తాను చూడండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఈరోజు ఆఖరి రోజు కదా, చాలా అంటే చాలా బాగా జరిగిందండి. ఎందుకంటే అనుకున్న టయానికి ఖచ్చితంగా లేవగలిగాం ఈరోజైతే. అందరి ఫోన్స్ దగ్గర పెట్టుకుని మరీ ఈరోజు ఎలా అయినా సరే నాలుగు గంటలకి అలారం మోగేటట్టు చెయ్యండి అల్లా అని అందరినీ అడిగామన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా అందరి ఫోన్లోని నాలుగింటికి అయితే పెట్టారు. కానీ నా ఫోన్లో మట్టుకి పది నిమిషాలు పది నిమిషాలకి మోగుతానే ఉంది. ఇంకెలా అయినా సరే నాలుగింటికి కంపల్సరీగా లేసాము. లేసిన వెంటనే ఇంకా గుమ్మాలు అది ఊడ్చేసుకుని శుభ్రంగా తడిబట్ట అది పెట్టుకున్నాక అత్తయ్య గారి కిందకి వెళ్ళి, మీకు ఆల్రెడీ చెప్పాను కదా ఒకసారి, ఇక్కడ మాకు దగ్గరలోనే పారిజాతం చెట్టు అది ఉంది అని అక్కడికి వెళ్ళి పువ్వులు తీసుకొచ్చారు. నిన్న ఉదయం నేను షాప్ దగ్గరికి డైలీ వస్తారనమాట పువ్వులు అమ్మేవాళ్ళు. అయితే ఈ రోజు లాస్ట్ రోజు కదా, మనం పువ్వులు అయితే తీసుకుందాం అని చెప్పి పువ్వులు అది తీసుకుని నిన్న నైట్ ఇంటికి వచ్చేటప్పుడు మర్చిపోయామండి. అన్నీ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం. మా అత్తయ్య గారు ఈరోజు ఆఖరి రోజు కదా, గుళ్ళో స్వయం పాకం ఇద్దామని చెప్పి కొన్ని కొన్ని ఐటమ్స్ చెప్తే అన్ని ఐటమ్స్ జాగ్రత్తగా కట్టి మరీ పట్టుకొచ్చాను. కానీ ఒకే ఒక్క ఐటము, అది కూడా చాలా ఇంపార్టెంట్ అయింది, పువ్వులు అనమాట. అవి మట్టుకు మర్చిపోయాను ఫ్రిడ్జ్లో పెట్టి. ఇంక రాగానే మా అత్తయ్య గారి ఎటకారం వచ్చిన తర్వాత కాదు, ఇప్పుడు పూజ చేస్తున్నప్పుడు చాలా బాగా తెచ్చేసావు పువ్వులు అని చెప్పేసి. ఇంకేమంటాను, ఏమీ అనలేను, ఒక నవ్వు నవ్వు వదిలేయడం తప్ప. ఇంకేమన్నా ఇంకా పారిజాతం పువ్వులైతే రక్షించేశాయి. ఈసారి పూజకి మాత్రం ఎంత నిండుగా కనిపిస్తుందో తెలుసా? అసలు ఇన్ని రోజులు చేసిన పూజ కన్నా ఇప్పుడు ఇంకా నిండుదనంగా కనిపిస్తుంది అనిపించింది. ఇవే దీపాలు కోనేటిలో వదిలితే ఇంకా ఎంత బాగా కనిపించినో అనిపించింది నాకు. ఇది సిటీ కదా, మనం కోనేటి కోసం కోరే కోరిక అసలు తీరనే తీరదు, తప్పదు. కానీ మనం ఉన్నంతలోనే తృప్తి పడాలి. కానీ ఇక్కడే ఎంత బాగా ఎంత నిండుగా కనిపిస్తుందో నాకు. ఎన్ని రోజులు ఓ లెక్క, ఈ రోజు మాత్రమే ఓ లెక్క అనేటట్టుగా కనిపిస్తుంది. మీకు కూడా అలాగే అనిపిస్తూ ఉండొచ్చు, అంత నిండుగా కనిపించారు దేవుడు కూడా.
అయితే ఇంక అస్సలు మ్యాటర్ అయితే చెప్తానండి. నేను మొదటి వారం మొదటి శ్రా కార్తీక శుక్రవారం గురించి చెప్పాను కదా! ఆ రోజు గుడి దగ్గరకు వచ్చే విషయంకి వచ్చేటప్పటికి చెప్పాను. నేను కొద్దిగా లేట్‌గా వచ్చాను, లేదంటే ఇంకా ఎర్లీగానే వచ్చేదాన్ని అని చెప్పాను కదా! మరి చూసిన వాళ్ళు ఎవరికైనా అయితే ఇంకా ఆ విషయం చెప్పక్కర్లేదు. కొత్తగా చూడాలనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మనం వెంటనే వెళ్ళి ఆ వీడియోని కూడా చెక్అవుట్ చేయండి. ఇంతకీ మ్యాటర్ ఏంటంటే, ఆ రోజు మొదటి వారం కదా! గబగబా స్నానాలన్నీ ముగించేసుకుని అన్నీ అయిపోయాయి. పూజ కూడా అవ్వొస్తుంది సగం మధ్యలో ఉండగానే మా పాపకి చెవిది దుద్దు పడిపోయింది కనిపించింది అనమాట. కిందకి కొంచెం రింగ్స్లా వేలాడతాయి కదా, అది పడిపోయి కనిపించింది మా పాపకి. కొంచెం మంచం దగ్గర, మీకు అక్కడక్కడ మంచం కూడా కనిపిస్తూ ఉండొచ్చు. ఆ మంచం దగ్గర పడిపోయింది. మా పాప ఆడుకుని తీసుకొచ్చింది, అమ్మ ఇది ఏంటో అని చెప్పేసి. నిజంగా అది పట్టుకురావడం వల్ల చెవిది రింగ్ పడిపోయింది అనమాట. చెవిలో పడిపోయింది. ఎక్కడ పడిపోయిందో మరి స్నానం చేస్తున్నప్పుడే పడిపోయిందో, లేకపోతే కిందకి కొబ్బరికాయలు మేము నిన్న నైట్ తీసుకొచ్చామన్నమాట. మూటలో అవి ఇప్పుకొస్తానికని వెళ్ళాను, అక్కడ పడిపోయిందో తెలియదు కానీ మొత్తం మీద పడిపోయింది బంగారం. జస్ట్ ఆ వేలాడేది తప్ప దుద్దు, ఆ వేలాడి దాంట్లో కూడా ఉండదు అంత బంగారం, ఆ దుద్దుకే ఉంటుంది, అంతలా ఉంటుంది అనమాట ఆ దుద్దు. అసలు మా పాపకి అలా ఎలా అనిపించిందో తెలియదు కానీ అమ్మ అమ్మ అంటూ పట్టుకొచ్చిందనమాట దగ్గరికి. నిజంగా అది తేవడం వల్ల నాకైతే నిజంగా అది పోయిందని కంగారైతే రాలేదండి. మామూలుగా నేనైతే చాలా ఎమోషనల్ పర్సన్ అనమాట. ఏమన్నా పోయినా, ఎవరైనా దెబ్బలాడుకున్నా ముందు నాకు టెన్షన్ వచ్చేస్తుంది. అలాంటిది ఆ బంగారం పడిపోతే అసలు ఆ టెన్షనే రాలేదు. కానీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మాత్రం మొదలైందండి టెన్షను. మా అత్తయ్య గారు తిడతం మొదలుపెట్టారు, ఎక్కడ పడేసావు నెతుకు అలాగే ఇలాగని. నేనేమో కామ్గా దేవుడి దగ్గర కూర్చుని ఇంక దండం పెట్టుకుంటున్నాను అనమాట. నా మనసుకి ఇంకేం అనిపించట్లేదు. మామూలుగా అయితే చాలా ఇదిగా ఉండాలి, అలాంటిది ఆ రోజు ఏంటో మాత్రం నాకు ఏం అనిపించలేదు. మేబీ ఆ భగవంతుడు దొరికేస్తుందిలే కంగారు పడకని నాకు ఆ టెన్షన్ లేకుండా చేశాడో ఏంటో నాకు తెలియదు. కానీ ఆ రోజు మాత్రం నాకు నేనున్న సింప్లిఫైగా ఎవ్వరూ ఉండరు, చాలా టెన్షన్గా ఉంటారు. కానీ మా అత్తయ్య గారు అన్న మాటలకి సరే ఇంక ఇది దొరకదేమో అని కంగారు పడుతూ చాలా ఇదిగా నెతికాను. ఫోన్ లైట్లు వేసుకుంటూ అసలు ఎన్నిసార్లు కిందకి వెళ్ళానో ఎన్నిసార్లు పైకి వచ్చానో నాకు గుర్తే లేదు. అన్నిసార్లు అసలు కళ్ళల్లో ఒత్తులు వేసుకుని చూస్తారంటారు కదా, అలా అయితే వెతికాననమాట. అంతలా వెతికినా కూడా అస్సలు దొరకలేదు. ఈలోగా కింద ఒక అక్క లేచారు. ఆవిడ ఇంకా ఎవరైనా లేచారంటే ఖచ్చితంగా ఇల్లు అది ఊడుస్తారు కదా, బయటకు వచ్చి అడుగుతున్నానమాట ఏం పోయింది అంటే ఇలా చెప్పాను. ఒకవేళ ఊడ్చినప్పుడు దొరుకుతుందేమో అని తీసి ఉంచమని కూడా చెప్పాను. కానీ అయినా నాకు ఆ టెన్షన్ పోలేదు. సరే అని మళ్ళీ వెతికాను, మళ్ళీ మళ్ళీ వెతుకుతూనే ఉన్నాను కాసేపటి దాకా. ఇంక వెతికి వెతికి అలసిపోయి ఇంకా నాకు ఇది ప్రాప్తం లేదనుకుంటా, కానీ ఇలా జరిగింది ఏంటి అనిపించింది తర్వాత. కానీ కాసేపటికి మా అత్తయ్య గారు అన్నారు, ఇలా రా తలది ఆరుతుంది, ఇలా రా తలది తుడుస్తానని ఇలా పిలిచారనమాట. పిలిచినప్పుడు నా డ్రెస్ కొంచెం టైట్‌గా ఉంది ఆ రోజు. టైట్‌గా పట్టడం వల్ల అది డ్రెస్‌లోనే ఉందండి నిజంగా. అస్ నిజంగా అది మిరాకిల్ అనమాట. పడిపోకుండా ఉంది. టైట్ అంటే మరీ టైట్‌గా లేదు, మరీ లూజ్‌గా లేదు. మీడియంలా ఉంది. అది నిజంగా అలా డ్రెస్‌లో ఉండడం వల్ల దొరికింది. లేదంటే నిజంగా అయిపోను. ఎందుకంటే కిందకెళ్ళాను. కిందకెళ్ళి గ్యాప్‌లో అది ఎక్కడ పడినా కొంచెం దూరం వెళ్ళిపోతది కదా! నిజంగా పెద్ద మిరాకిలే కదండీ! ఆ రోజు తొలి కార్తీక సోమవారం. నిజంగా ఆ రోజు కాకపోయినా మరుసటి రోజైనా, రెండు రోజులకైనా ఇలా జరిగిందేంటి అని దేవుణ్ణి నిందించేసేవాళ్ళమేమో, మానవ మాత్రులం కదా! కానీ ఆ రోజు ఆ నింద దేవుడు వేయించుకోకుండా అది కష్టపడిన సొమ్ము కాబట్టి ఎక్కడికి పోలేదు, ఇక్కడే ఉంది నీది అని ఆ ప్రశాంతతని నాకు కల్పించాడేమో అని తర్వాత తర్వాత అనిపించిందండి. నేను ఎన్నిసార్లు మెట్లెక్కి దిగానో ఆ గ్యాప్‌లో ఎక్కడైనా పడిపోవచ్చు. అవునంటారా? కాదంటారా? కమెంట్ అయితే చేయండి. నిజంగా ఆ రోజు అందుకే శివాలయంకి వెళ్ళడానికి కొంచెం లేట్ అయితే అయింది. అందుకే అంటారేమో బహుశా మనం కష్టపడిన సొమ్ము ఖచ్చితంగా మన దగ్గరికే వస్తుంది, ఎక్కడికి పోదు అని. బట్ కొన్ని కొన్ని సార్లు అది కూడా రాంగ్ అవుతది. మనం ఎంత కష్టపడినా మనకి ప్రాప్తం లేకపోతే ఖచ్చితంగా పోతది. అలా నేను పోగొట్టుకున్న బంగారం చాలానే ఉంది. దాని గురించి ఇంకెప్పుడైనా వీడియోలో ఖచ్చితంగా డిస్కస్ చేస్తాను. అలాంటివి చెప్తేనే కొందరన్నా తెలుసుకుంటారేమో, ఇలా జాగ్రత్త పడాలి, ఇలా చేయాలి అని. మన నుండి ఇంకొకరు ఖచ్చితంగా నేర్చుకుంటమే కదండి. యూట్యూబ్ అయినా ఏదైనా సరే మన నుండి మంచి అయితే తప్పకుండా వెళ్ళాలి జనాల్లోకి. దాని గురించి కూడా ఖచ్చితంగా చెప్తాను మీకు. అయితే ఇప్పటికీ ఆ పరమేశ్వరుడు మా అత్తగారింట్లో కాబట్టి నన్ను ఇలా అయితే సేవ్ చేసేసారండి. అందుకే ఆ రోజు లేట్‌గా వెళ్ళినా ప్రశాంతంగా చాలాసేపు ఆ గుళ్ళో అయితే ఉండి మనస్ఫూర్తిగా నన్ను సేవ్ చేసావని ఆ దేవుణ్ణి అడిగేసి అయితే షాప్కి వచ్చేసాను. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.